Hi friends, welcome back to our channel Chinnam Usha. అందరికైతే ముందుగా నమస్కారం అండి. ఇవాళ మన వీడియో వచ్చేసి ఈ కోట్లంకమ్మ తల్లి అమ్మవారికి అయితే నూట ఎనిమిది మంది భక్తులు ఎర్ర చీరలు కట్టుకొని అమ్మవారికి పొంగళ్ళ సమర్పణ, అమ్మవారికి శారీ సమర్పణ అయితే జరిగిందండి. ఎవరు చేశారా అనుకుంటున్నారా? శ్రీ శివక్షేత్ర వనితాశక్తి ఇంటర్నేషనల్ ఆంధ్రప్రదేశ్ గుంటూరు వారి ఆధ్వర్యంలో శ్రీ శివక్షేత్ర పీఠాధిపతులు, హిందూ పరిరక్షకులు శ్రీ పరమపూజ్య శ్రీ శ్రీ శివస్వామి వారి ఆదేశాల మేరకు శ్రీమతి సులోచన గారైతే ఈ కార్యక్రమం గురించి భక్తులు అందరికీ వాట్సాపుల్లో అందరికీ తెలియపరిచి అందరూ పలానా టయానికి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల కల్లా శ్రీ శ్రోత్ర సెంటర్ రామాలయం దగ్గరికైతే అందరూ ఎర్ర చీరలు కట్టుకొని అందరి ఇళ్లల్లో ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు పొంగళ్ళు చేసుకొని అమ్మవారికి సమర్పించాలి అని చెప్పేసి అని అందరికీ తెలియపరిచారండి. ఇలా అందరము అయితే ఎర్ర చీరలు కట్టుకొని పొంగళ్ళతో అమ్మవారికి సారా పొంగళ్ళు తీసుకొని ఎంత చక్కగా నామస్మరణతో నడుచుకుంటూ వస్తున్నాము చూడండి మీరే.
కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై. జై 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 వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై దుర్గా, జై జై దుర్గా, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై, అమ్మవారు ఆవిడ కొంచెం ముందుకు రమ్మను. వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై.
ఇలా భక్తులు అందరూ అయితే నడుచుకుంటూ గుడి దగ్గరికి అయితే నామస్మరణ చేసుకుంటూ వచ్చేసామండి. వచ్చిన అమ్మవారి అలంకరణ చూస్తున్నారు కదా, ఒక భక్తురాలు అయితే అమ్మవారిని అలంకరణ చాలా చక్కగా అయితే చేసుకొని వచ్చారండి. గుడి దగ్గరికి రాగానే అందరూ వారు పోసారు, అమ్మవారికి పొంగళ్ళు సార తీసుకొని వచ్చారు కదా అని చెప్పేసి అమ్మవారి అలంకరణ చూడడానికి అమ్మవారి అలంకరణ చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవు కదండి. అమ్మవారి పాదాలు, అమ్మవారి అలంకరణ చాలా బాగుందండి. అందరం ఇలా అమ్మవారికి సార తీసుకురావడం మన అదృష్టం కదండి. ఎందుకు అంటారా, ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది. మన ఆడపిల్లకి మనం ఎలా పసుపు, కుంకుమ, పూలు, గాజులు అలా ఇన్ని రకాలైన మన అమ్మకి మనం ఇస్తాం కదా మన అమ్మాయికి, అలానే అమ్మవారికి కూడా సార సమర్పణలాగా అంత చక్కగా భక్తులు అందరూ అన్నీ తీసుకొని వచ్చి పొంగళ్ళు చేసుకొని నడుచుకుంటూ నామస్మరణతో గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. మనకైతే ఇక్కడ ఇలా పొంగళ్ళ సమర్పణ, అమ్మవారికి సారా అని చెప్తున్నాం. అదే తెలంగాణ సైడ్ అయితే బోనాల సంబరాలు అయితే చేస్తారండి. ప్రతి గుళ్ళల్లో కూడా ఈ ఆషాఢ మాసంలో బోనం ప్రతి ఇంటి నుంచి బోనం ఎత్తి అమ్మవారికి తీసుకురావాలి అని చెప్పేసి అక్కడైతే ఉంటుంది. మంది ఆంధ్రా కదా, కానీ ఇలా అన్నమాట. భక్తులు అందరం కూర్చొని లలిత విష్ణు అమ్మవారి పాటలు, అమ్మవారికి సార సమర్పణ, పొంగల సమర్పణ అయితే చూసేయండి.
దురారాజ దురాదర్శ పాటలే కుసుమప్రియ మహాదే మేరు నిలయ మందార కుసుమప్రియ విరారాజ విరాట్ రూప విరజ విశ్వతోముఖి ప్రజ్ఞ రూప పరాకాశ ప్రాణత ప్రాణరూపిణి మార్తాండ భైరవ రాజ మంత్రిని వ్యస్తరాజ్యసు త్రిపురేశి జయసేన నిశ్చైగుణ్య పరాపర సత్య జ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదు కామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవది పుష్ట పురాతన పూజ పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాసహస్త పాసహంత్రే పరమంత్ర విభేదిని ముక్త ముక్త నిత్య తృప్త ముని మానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వం తర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూప గుదాచ్యుత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠ ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాషట్పీఠ రూపిణి విశృంఖల వివిక్తస్థ వీరమాతా వియప్రసు ముకుంద ముక్తి నిలయ.
ఎంత చక్కగా భక్తులు అందరూ కూర్చొని లలిత అయితే చాలా బాగా పాడారు కదండి. అలా అందరూ పాడిన తర్వాత లోపలైతే అమ్మవారికి పొంగళ్ళ సమర్పణ అయితే జరుగుతూ ఉందండి. చక్కగా అమ్మవారి ముందు పొంగళ్ళు అవన్నీ పెట్టి అమ్మవారికి అయితే హారతి అయితే ఇచ్చారండి. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట. అంత చక్కగా అమ్మవారు అయితే ఉన్నారు కదండి. అలంకరణ అయితే అసలు అమ్మవారు చాలా అంటే చాలా బాగున్నారు. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. కీప్ వాచింగ్ CHINNAM USHA. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.